Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే, ప్రస్తుతం మండలపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆ పార్టీ అభ్యర్థిగా ఉన్న తోట త్రిమూర్తులను 28 ఏళ్ల క్రితం నాటి వెంకటాయపాలెం శిరోముండనం కేసులో దోషిగా కోర్టు తేల్చింది. ఎస్సీ వర్గానికి చెందిన ముగ్గురికి శిరోముండనం చేసిన కేసులో ఆయనకు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల జరిమానా కూడా విధించింది. విశాఖలోని ఎస్సీ, ఎస్టీ అత్యాచార నిరోధక ప్రత్యేక కోర్టులో సుదీర్ఘకాలం పాటు సాగిన విచారణలో ఎట్టకేలకు తీర్పు వెల్లడించింది. ఈ కేసులో తోట త్రిమూర్తులు A1గా ఉన్నారు. మరో 8 మంది నిందితుల మీద కేసు విచారణ సాగింది. 1994లో ఎన్నికల్లో తోట త్రిమూర్తులు టీడీపీ రెబల్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా గెలిచారు. ఆ ఎన్నికల్లో బీఎస్పీ తరఫున ఎన్నికల ప్రచారం చేసిన కోట చిన్న నూకరాజు, ఆయన సోదరులు కలిపి వెంకటాయపాలెం 1996లో డిసెంబర్ 29న శిరోముండనం చేశారు. అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న తోట త్రిమూర్తులు స్వగ్రామంలోనే ఈ ఘటన జరిగింది. ఆయన మీద ఆరోపణలు రావడంతో అరెస్ట్ చేసి జైలుకి తరలించారు. ఆ తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. 28 ఏళ్లుగా ఈ కేసు విచారణ కొనసాగింది. కేసులో బాధితులు ముగ్గురు మరణించారు. ప్రధాన సాక్షి కోటి రాజు సహా పలువురు మృతి చెందారు. ఈ కేసు విచారణ 3 కోర్టులలో సాగింది. ఎట్టకేలకు నిందితులపై అభియోగాలు రుజువు కావడంతో కోర్టు శిక్షను ఖరారు చేసింది. తీర్పు పట్ల బాధితులు సంతృప్తి వ్యక్తం చేశారు.